నమస్తే, welcome to Swaraj News. రైతు ఉత్పత్తుల మేళాని వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారద మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సత్యశారద మాట్లాడుతూ జిల్లాలోని రైతులు ఉత్పత్తి చేసిన గృహ వంటగది అవసరాలు, ఆరోగ్యకర అల్పాహారాలు, అందం, ఆరోగ్య సంరక్షణ ఇలా మరెన్నో సహజ సిద్ధమైన మేలైన ఉత్పత్తులను ఆసక్తి ఉన్న ప్రజలు కొనుగోలు చేయుటకు, రైతు యొక్క ఉత్పాదకతను పెంచడానికి, ఉత్పత్తులకు మార్కెట్ అనుసంధానాల ద్వారా ఆర్థిక రాబడి ఆదాయంను పెంపొందించుటకు కొత్త ఎఫ్పీఓలను ఏర్పాటు చేశామని, ఇందు నిమిత్తం ఇరవై ఐదు నుండి ఇరవై ఏడవ తేదీలో మొత్తం నలభై రెండు స్టాల్స్ ఏర్పాటు చేయడం వరంగల్ రంగసాయిపేట నక్కలపల్లి రహదారిలోని జీఎం కన్వెన్షన్ హాల్లో జరుగుతుందని ప్రజలు వినియోగించుకోవాలని తెలిపారు. ఈ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథులుగా M L C Basavaraj Saraiah, Telangana oil fed corporation chairman Janga Raghava Reddy, Warangal కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి, జిల్లా వ్యవసాయ అధికారి అనురాధ దామోదర్ రెడ్డి, హసన్పర్తి ఏవో అనురాధ, సంఘం ఏవో యాకయ్య, వివిధ జిల్లాల మండలాల వ్యవసాయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ప్రకారంగా ఎరువుల రూపంలో మంచి మంచి ఫలితాలు తీసుకురావాలని వారి వారి పథకం రూపంగా ప్రభుత్వం శాస్త్రీయంగా రూపొందించిన రకాలను కూడా మనం రైతులకు అందజేయడానికి ప్రయత్నం కూడా అదేవిధంగా న్యాచురల్ ఫార్మింగ్ పండించడం మరియు చాలా పూర్తి స్థాయిలో మనకి ఎన్ని ప్రభుత్వాలు అందిస్తున్నాయి. సో వాటిని కూడా మనం ఉపయోగించుకున్నాం. ప్రతి ఒక్కరికి కూడా జాతీయ ఆహార పథకాల పేరు మీకు అంటే.
దేశానికే వెన్నుముక రైతు అంటాం మనం, మాటలు కావు కదా, దేశానికి వెన్నుముక రైతు అంటాం అందరూ అంటాం, అది అదో స్లోగన్ అయిపోయింది. కానీ ఆ రైతు వెన్నుముక ఉండడానికి ప్రభుత్వం, ప్రభుత్వంలో అధికారులు, ప్రజా ప్రజాప్రతినిధులు అంటే మాలాంటి వాళ్ళందరం కూడా మేమెంతవరకు చేస్తాం, ఆత్మవిమర్శ మేము కూడా చేసుకోవాలి. అప్పుడే నిజమైన రైతే రాజు అనే విషయాన్ని ప్రభుత్వ పరంగా మన ముఖ్యమంత్రి అంటున్నాడో దాని కొరకు మరి అలా జిల్లా కలెక్టర్ గారు క్లియర్గా ఏజెండా చదివి చెప్పారు. అదేవిధంగా మా చైర్మన్ గారు చెప్పారు. ఇవన్నీ కూడా మూడు రోజులు డిబేట్. ఇప్పుడు మా మిత్రుడు చెప్తున్నాడు, చాలామంది రైతు.
సో అందరికీ నమస్కారములు. నా పేరు అనురాధ, జిల్లా వ్యవసాయ అధికారి, వరంగల్ జిల్లా. మన దగ్గర రైతు ఉత్పత్తిదారుల సంఘాలకి వాళ్ళు పండించిన ఉత్పత్తులన్నీ ఎగ్జిబిట్ చేసి సేల్ చేయడానికి, అలాగే వారికి అవగాహన అంటే వారు పండించిన ఉత్పత్తులు మార్కెటింగ్ చేయడానికి, అలాగే అధిక దిగుబడి సా అధిక దిగుబడి సాధించడానికి మెలకువలు అవన్నీ చేయడానికి ఈరోజు ఎఫ్పిఓస్ మేళా, రైతు ఉత్పత్తిదారు సంఘాల మేళా వరంగల్ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మేళా ఈ రోజు నుంచి ఇరవై ఏడు తారీఖు వరకు ఉంటుంది. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు రోజుల ప్రోగ్రామ్ ఇక్కడ మన వరంగల్ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది యాక్చువల్గా స్టేట్లో పెట్టాల్సిన ప్రోగ్రామ్ వరంగల్ జిల్లాకి అలాట్ చేయడం వల్ల ఇక్కడ మనం పెట్టుకోవడం జరుగుతుంది.
మనకి రాష్ట్రం నుంచి, తెలంగాణ రాష్ట్రం నుండి అన్ని జిల్లాల నుంచి నలభై ఫార్మర్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్స్ వాళ్ళ పండించిన ఉత్పత్తులు ఇక్కడ తీసుకొచ్చి ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఇవి సేల్ పర్పస్లో కూడా పెట్టారు. దాంట్లో పసుపు చాలా బాగుంది. అలాగే మా మంచి రెడ్ కలర్ తోటి చిల్లీస్ పౌడర్ ఉంది. ఇంకా కందిపప్పు మంచి పెద్ద పెద్ద సైజ్ తోటి కందిపప్పు. ఇలాంటి ఏంటంటే రైతులు వాళ్ళు ఇంట్రెస్టింగ్గా పండించి మంచి క్వాలిటీ ఆర్గానిక్ పండించి అలాంటివన్నీ పండించి ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఇవన్నీ మనం కొనుక్కోవచ్చు. మెయిన్గా దీని ఉద్దేశం ఏంటంటే రైతులు పండించి అమ్మినప్పుడు దానికి వారికి గిట్టుబాటు ధర రావట్లేదు. అలాగే మనము కన్జ్యూమర్స్ కొనుక్కున్నప్పుడు మంచి క్వాలిటీ ప్రోడక్ట్ దొరకట్లేదు, మళ్ళీ ఎక్కువ రేటు పడుతుంది. అలాగే అందుకని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అలాగే మన తెలంగాణ గవర్నమెంట్ రెండు గవర్నమెంట్స్ కలిసి ఆ ఫార్మర్స్ పండించిన, రైతులు పండించిన ధాన్యాన్ని అలాగే ఇతర ఉత్పత్తులను, పప్పులు, పసుపు, కారం పొడి ఇవన్నీ
మేడం, ఈ సబ్సిడీ ఏం రావట్లేదా రైతులు మొత్తుకుంటున్నారు.
వాల్యూ యాడ్ చేసి, అంటే మిరపకాయలు డైరెక్ట్ అమ్మకుండా కారం పొడి పట్టించి రైతులకి, రైతులు పండించిన దాన్ని కందులు పప్పుగా చేసి కన్జ్యూమర్స్కి డైరెక్ట్గా అందించినట్లయితే వాళ్ళకి బాగా గిట్టుబాటు అవుతుంది, మనకు కూడా కల్తీ లేకుండా వస్తుంది. సో ఆ ఉద్దేశంతో ఇది అయిపోయినాం కదా, అందుకని రైతులు ఈ అవకాశాన్ని అంతా ఉపయోగించుకోవాలి.
సబ్సిడీ సబ్సిడీ పైన ఏమన్నా?
మెయిన్గా ఏంటంటే దీంట్లో పదిహేను మంది నుంచి ఐదు వందల మంది దాకా రైతులు ఉండొచ్చు. ఈ గ్రూప్ ఫామ్ అయిన తర్వాత ఒక్కొక్క ఫార్మర్ షేర్ థౌజండ్ రూపీస్ ఉంటుంది ఎఫ్పిఓలో. అది కంపెనీస్ యాక్ట్ అయినా లేకపోతే కోఆపరేటివ్ సొసైటీ ద్వారా అయినా కానీ రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ఈ ఫార్మర్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్స్ దగ్గర ఐదు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో ఫార్మర్ షేర్ ఉన్నట్లయితే నాబార్డ్ నుంచి ఐదు లక్షల రూపాయల సబ్సిడీ ద్వారా వాళ్ళు ఏదైనా అంటే ఒక వ్యాన్, వాళ్ళు పండించిన దాన్ని తీసుకోవడానికి వ్యాన్ కొనుక్కోవడానికైనా లేకపోతే ఒక గోడౌన్ కట్టుకోవడానికైనా కోల్డ్ స్టోరేజ్ కట్టుకోవడానికి దేనికైనా కానీ వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. నాబార్డ్ నుంచి ఐదు లక్షల రూపాయల సబ్సిడీ ఉంటుంది. తర్వాత అట్లాగే ఇప్పుడు అగ్రికల్చర్ వ్యవసాయ శాఖ నుండి, తర్వాత అపేడా నుండి, మార్కెటింగ్ డిపార్ట్మెంట్ నుండి వాళ్ళకి లింకేజ్ ఎలా ప్యాక్ చేయాలా, వాళ్ళు పండించిన ఉత్పత్తులకు ఎలా ప్యాక్ చేయాలా, ఎలా మార్కెట్ చేయాలా, మార్కెట్ పర్మిషన్స్ ఎలా తీసుకోవాలనేది కూడా కోఆర్డినేషన్ ఉంటుంది. సో సంఘటితంగా ఉన్నట్లయితే రైతులు అనుకునేది సాధిస్తారు. అంకాపూర్ మనందరికి తెలిసిందే, నిజామాబాద్ అంకాపూర్ అంటే మనందరికి బాగా తెలుసు. వాళ్ళు ఏది పండిస్తారో ఆ రేటు వాళ్ళే చెప్తారు. సో అట్లనే ఈ రైతు మిగతా రైతులందరినీ కూడా తయారు చేయాలని మన గవర్నమెంట్ నిర్ణయం తీసుకొని ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. రైతులందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని మంచి అవగాహన సాధించి మంచి పంటలు సా పండించి అధిక దిగుబడులు సాధించాలని కోరుకుంటున్నాను.
మన ఆదర్శ ఎఫ్పిఓ ఎండిని. మాది కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి చింతకుంట గ్రామానికి సంబంధించినటువంటిది. ఈరోజు దేశంలో కేంద్ర ప్రభుత్వము పదివేల ఎఫ్పిఓలను ప్రోత్సహిస్తున్నది. అందులో మాదొక ఎఫ్పిఓ. ఇది చాలా మంచి స్కీము. ఏదైతే రైతులను ఆర్థికంగా అభివృద్ధి చేయాలనే సంకల్పం ఏదైతే ఉందో దానికి ఇది దోహదపడుతుంది. కాబట్టి ఈ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ సిస్టమ్ ఏదైతే ఉందో ఇంకా ఎక్- ఎక్కువ అభివృద్ధి చేయాలి. ఇప్పుడు కేంద్రం మాత్రం పదివేల ఎఫ్పిఓలను అభివృద్ధి చేస్తున్నది. వాటితో పాటు మరింక కొన్నింటిని కూడా అభివృద్ధి చేసినట్లయితే రైతులకు మరింత సహకారంగా ఉంటుంది. ఈ ఎఫ్పిఓల ద్వారా రెండు రకాల లాభాలు జరుగుతాయి. ఒకటి, రైతులకు ఉన్నటువంటి ఇన్పుట్ ఈ ఎఫ్పిఓ అందించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అవుట్పుట్ కూడా, ఆ, అంటే వారు ఉత్పత్తి చేసినటువంటి వస్తువులను మరి ప్రాసెసింగ్ చేసి ఆ, అమ్మడం వల్ల రైతులకు మధ్య దళారులను తీసివేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు రకాల లాభాలు ఉన్నాయి. మరి మా వైపున అంటే మా.